అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, షాకులకు చెక్, ట్రూ అప్లో నుంచి ట్రూ డౌన్లోకి రాష్ట్రం. యూనిట్కి 13 పైసలు ఊరట, వినియోగదారులకి నవంబర్ నెల నుంచి వాళ్ళ బిల్లులో అడ్జస్ట్మెంట్. ఇది నిజంగా ఒక రికార్డు. ఎందుకంటే విద్యుత్ సంస్కరణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడైనా పెట్టింది పేరు. 1995లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా మొట్టమొదటగా తన ప్రాధాన్యత క్రమంలో విద్యుత్ సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఆ విద్యుత్ సంస్కరణలో భాగంగానే అప్పుడున్నటువంటి ఏపీ విద్యుత్ సంస్థని రెండుగా విభజించడం జరిగింది. విద్యుత్ ట్రాన్స్కో, విద్యుత్ జెన్కో. అంటే విద్యుత్ ఉత్పత్తి చేసేవన్నీ అన్నిటినీ జెన్కో కింద, విద్యుత్తుని సప్లై చేసేదాన్ని ట్రాన్స్కో కింద రెండు వ్యవస్థల్ని విడివిడిగా చేయటం వల్ల విద్యుత్ వ్యవస్థలో ఒక నాణ్యత పెరిగి అక్కడ జరిగేటటువంటి విద్యుత్ లాస్ని, నష్టాలను అరికట్టడం జరిగింది. అందువల్లే చంద్రబాబు నాయుడు గారు 2004లో అధికారాన్ని కోల్పోవటానికి కారణం విద్యుత్ సంస్కరణలో భాగంగా బషీరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన కాల్పుల సంఘటన కూడా ఒక కారణం. కాబట్టి ఎప్పుడూ కూడా విద్యుత్ సంస్కరణలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. గత ప్రభుత్వంలో కంటే 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి పైసా కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఆ 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. తదనంతరం వచ్చినటువంటి జగన్ ప్రభుత్వం విద్యుత్తులో అనేక ఇబ్బందులు గురిచేసి అప్పుడున్నటువంటి పీపీఐల్ని కాదని కొత్త పీపీఐల్ని చేసుకొని అధిక రేటుకి విద్యుత్తును కొనుగోలు చేయటం వల్ల ఆ భారమంతా కూడా ప్రజల మీద పడి క్రమేణా గత 5 సంవత్సరాలు విద్యుత్ ఛార్జీలు చాలా ఎక్కువగా పెరగటం జరిగింది. ఇప్పుడు కూడా 2024లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మా ఎన్డీఏ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచదు, భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగానే ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. అంటే ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్కు రావటం అనేది ఇదే రికార్డ్. నిన్న సాక్షి పేపర్లో వాళ్ళు రాసుకోవడం కూడా జరిగింది, మేము తగ్గించాము, వీళ్ళు తగ్గించలేదు, పెంచారని. వాళ్ళు అప్పుడు ట్రూ డౌన్ చేసినటువంటి ఛార్జీలను ప్రజలకి పంచలా, వాళ్ళే ఆ విద్యుత్ సంస్థలే దాన్ని ఉపయోగించుకోవడం జరిగింది. ఇక్కడ ట్రూ డౌన్ అయినటువంటి ఛార్జీల్ని దాదాపు 950 కోట్లని ప్రజలకు పంచడం జరుగుతుంది. అంటే ఒక యూనిట్కి 13 పైసలు వంతున నవంబర్ నెల నుంచి తగ్గుదలగా కనిపిస్తుంది.
ఇది ఈ ఈఆర్సీ చరిత్రలోనే ఇది తొలిసారి. దీన్ని జీర్ణించలేకపోతున్న వైసీపీ అని వీళ్ళు విమర్శించడం జరిగింది. దుర్గమ్మ దర్శనానికి ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ 14 కోట్లతో 5 నెలల్లో పూర్తి చేస్తాం. ఇంద్రకీలాద్రిపై మరిన్ని సౌకర్యాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దంపతులతో సహా ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మను దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ దర్శనం సందర్భంగా క్యూ కాంప్లెక్స్ని ఎలివేటెడ్గా నిర్మిస్తాము, 14 కోట్లతో ఇది 5 నెలల్లో పూర్తి చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఇంద్రకీలాద్రిపై ఇంకా అనేక సౌకర్యాలను కూడా కల్పించాలని చంద్రబాబు అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రతి చెరువు నిండాలి, రాష్ట్రం కరువు రహితంగా ఉండాలని కలెక్టర్లకు చంద్రబాబు ఆదేశం. అంటే కాలువల నుంచి వచ్చే నీరు అన్ని చెరువులతో నింపి ఏ చెరువు కూడా నీళ్లు లేకుండా ఉండకూడదు, అన్నీ నిండుకుండలాగా ఉండాలి, కరువు అనేది ఉండకూడదు అని చెప్పి కలెక్టర్కి ఈ వర్షాకాలం నీటి నిర్వహణ సరిగా ఉండాలని చెప్పి ఆదేశించడం జరిగింది. నేడు ఢిల్లీకి చంద్రబాబు, పెట్టుబడుల సదస్సుకు రావాలని పారిశ్రామికవేత్తలు కోరనున్న సీఎం. అమిత్ షా, నిర్మలతో కూడా భేటీ. శ్వేత సౌధం స్వర్ణమయం, ఓవల్ ఆఫీస్ క్యాబినెట్ రూములకి బంగారు పోత, బంగారంతో తాపడం చేయాలని 24 క్యారెట్ బంగారంతో ట్రంప్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రపంచ నేతలు విస్తుపోతారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించడం జరిగింది. ఈ ఆడంబరం ఎందుకు అంటున్న అమెరికన్లు. అదేవిధంగా విదేశీ సినిమాపై 100% టారిఫ్, ఫర్నిచర్ పైన సుంకాల పెంపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన. భారత చిత్ర పరిశ్రమ ప్రభావం, నెట్ఫ్లిక్స్ షేరు ధరలో 1.5% తగ్గుదల. ఇక విదేశీ సినిమాలన్నీ, అమెరికాలో ఆడే సినిమాలన్నిటికీ కూడా 100% సుంకాన్ని ప్రకటించడం జరిగింది, టారిఫ్ని పెట్టడం జరిగింది. ఇది ఈ అమెరికా అధ్యక్షుడు తీసుకున్న ఇంకొక కఠినమైన నిర్ణయం. దీనివల్ల విదేశీ సినిమాలన్నింటిపైన కూడా భారం పడుతుంది. దీనికి ప్రతిఫలంగా నెట్ఫ్లిక్స్ షేర్ ధర అప్పుడే 1.5% తగ్గడం కూడా జరిగింది. మద్యం స్కామ్లో సత్యప్రసాద్పై చర్యలు, సర్కారు పచ్చ జెండా, కోర్టులో సిట్టు మెమో, అరెస్టు చేయొచ్చని ప్రచారం, స్కామ్ ప్లాన్ తయారీలో ఈయనే కీలకం. A1 Rajkash Reddy ఆదేశాలు అమలు, ముఖ్యులతో తరచూ సమావేశాలు, ప్రత్యేక దర్యాప్తు బృందం నివేదన. మద్యం స్కామ్లో మిథున్ రెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్. నిన్న మద్యం స్కామ్లో గత జులై నుంచి జైలులో ఉన్న రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఎట్టకేలకు నిన్న ఏసీబీ కోర్టులో బెయిల్ లభించడం జరిగింది. కోర్టు నుంచి రిలీజ్ కావడం కూడా జరిగింది. సినిమా దొంగలు దొరికారు. అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన 5గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు 5 సంవత్సరాల్లో దాదాపు 500 చిత్రాలు పైరవీ చేయడం జరిగింది. సినీ పరిశ్రమకు వీళ్ళ పైరవీల వల్ల దాదాపు 22,400 కోట్ల వరకు నష్టం వచ్చినట్టు తెలుస్తుంది. 2024లో టాలీవుడ్కి 307 కోట్ల నష్టం, తెలంగాణ పోలీసులు వెల్లడి. ఈ పైరసీ భూతం అనేది సినీ ఇండస్ట్రీని వేధిస్తున్నటువంటి ఒక ముఖ్యమైన అంశము. దీనివల్ల కొన్ని వేల కోట్ల నష్టం అనేది ఇండస్ట్రీకి వస్తూ ఉంది. ఎట్టుకేలకు తెలంగాణ పోలీసులు వలపన్ని నిన్న ఈ పైరసీ సంబంధించిన వ్యక్తులను ఒక 5గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే 58,000 కోట్లతో పోలవరం సోమశిల అనుసంధానం, తెరపైకి కొత్త ప్రతిపాదన. మూసి మన్నేరు నదుల మధ్య ఆయకట్టుకు నీళ్లు, వరద జలాల సద్వినియోగంలో భాగంగా సుదీర్ఘ కసరత్తు. పోలవరం బనకచర్ల స్థానే ఇదొక ప్రత్యామ్నాయం. మరి ఈ బనకచర్ల ప్రాజెక్టు కానీ లేట్ అయితే దానికి ఒక ప్రత్యామ్నాయంగా 58,000 కోట్లతో సోమశిలని పోలవరాన్ని రెండు కూడా అనుసంధానం చేయాలని చెప్పి ఒక కొత్త ప్రతిపాదన కూడా తెరపైకి రావటం జరిగింది. ఇది మూసి మున్నేరు నదుల మధ్య ఆయకట్టుకు నీళ్లు కూడా దీంట్లో రావటం జరుగుతుంది. వరద జలాల సద్వినియోగంలో భాగంగా చాలా సుదీర్ఘ కసరత్తే ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ఈనాడు సహాయ నిధితో 3 భవనాలకు భూమి పూజ. విజయవాడలో యువత కోసం మల్టీపర్పస్ భవనము, మహబూబాబాద్ ఖమ్మం జిల్లాలో 2 పాఠశాలల భవనము. ఈనాడు ఇప్పుడు ఎక్కడ ఆపద వచ్చినా కూడా మేము ఉన్నామని ముందుకు వచ్చేటటువంటి ఒక సంస్థ. అదేవిధంగా ఈ ఈనాడు సహాయ నిధి ద్వారా వచ్చినటువంటి అమౌంట్ వాళ్ళు కొంత కేటాయించి 3 భవనాలకి ఈరోజు భూమి పూజ చేయడం జరుగుతుంది. అందులో విజయవాడలో యువత కోసం మల్టీపర్పస్ భవనం ఒకటి, మహబూబాబాద్ ఖమ్మం జిల్లాలలో 2 పాఠశాల భవనాలకు ఈరోజు భూమి పూజ చేస్తున్నట్టు ఈనాడు సంస్థ యాజమాన్యం తెలియజేయటం జరిగింది. పేదల ఇళ్ల నిర్మాణ అనుమతుల ఫీజు రూపాయే, ప్రభుత్వ కీలక నిర్ణయం. 50 చదరపు గజాల్లోపు నిర్మాణాలకు వర్తింపు. పేద మధ్యతరగతికి తగ్గనున్న భారం. మరొక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ పేద ప్రజలు ఇల్లు కట్టాలంటే అనుమతి తీసుకోవాలి. ఆ అనుమతులకి ఒక రూపాయే ఫీజుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది పేదలకు కూడా బాగా ఉపయోగపడేటటువంటి నిర్ణయం అని చెప్పవచ్చును. ఇది వార్తలను ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.